నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీలో ప్రభుత్వం అనేది ఒక సుపరిపాలన అందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే పింఛన్లు కావచ్చు, బస్సెస్, ఫ్రీ బస్సెస్ కావచ్చు, అలా కొన్ని ఒక పద్ధతిగా నడుస్తుంది కూటమి ప్రభుత్వంలో. ముందున్న ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ కూటమి ప్రభుత్వము ఒక పద్ధతి ప్రకారము పోతున్నారు. ముందున్న ప్రభుత్వంలో చూసుకుంటే మంత్రులు కానీ వైసీపీ నాయకులు కానీ బూతులు మాట్లాడేవాళ్ళు, బూతులు తిట్టేవాళ్ళు, లెక్కలేనంత మాట్లాడేవాళ్ళు, అసెంబ్లీలో తొడలు కొట్టేవాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ పరిపాలన ముందుకు తీసుకెళ్తున్నారు, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎవరైనా సరే రౌడీజం చేస్తే వాళ్ళ కోడలు తీసేస్తున్నారు. సోషల్ మీడియాలో ఎవరైనా అభ్యంతరకర పోస్టులు పెడితే వాటిని నివారిస్తున్నారు. అట్లా చంద్రబాబు నాయుడు గారు తను సుపరిపాలన అందించుకుంటూ ముందుకు పోతున్నారు. దీని మధ్య మనం చూసుకుంటే, మనం చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే నిన్న శ్రీ సత్యసాయి జిల్లా పెద్దన్నవారిపల్లిలో రెడ్డమ్మకు వితంతు పింఛను ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. పక్కన కలెక్టర్ శ్యాంప్రసాద్ గారు కూడా ఉన్నారు. నేను కూడా పథకాల కోసం బటన్ నొక్కవచ్చు, ఇంట్లో కూర్చోవచ్చు, పరదాలు కట్టుకొని రావచ్చు, కానీ ప్రజాసేవలో ప్రజల మనిషిగా ఉండాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు వస్తున్నా, మీ ఇంటికి వస్తున్నా, మీ చేతికి నేరుగా పింఛనిస్తున్నా. మునుపటి పరిపాలనకు మా పరిపాలనకు ఇది వ్యత్యాసమని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ముందు బటన్ నొక్కేవాళ్ళు, నేను అలా కాదు, మీ ఇంటికి వచ్చి మీకు నేను పింఛన్ అందిస్తున్నాను, ఎన్ని ఇబ్బందులైనా సరే ఒకటో తారీఖున మీకు అందరికీ పింఛను ఇవ్వడానికే నేను వస్తున్నానని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, వాళ్ళది రక్తపాతం, మాది జలపాతం, సుపరిపాల సుపరిపాలనకు సహకరించండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కలిసి పనిచేసే కష్టాన్ని ఎదుర్కొన్నాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఐదేళ్ళు విధ్వంసకర పాలనను గాడిలో పెడుతున్నాం, దేన్నైనా వాయిదా వేస్తా, పింఛన్లు మాత్రం ఆపను. వైసీపీ షేక్ పార్టీ, తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోలేరు, టెక్నాలజీ సహాయంతో తుఫాన్ను ఎదుర్కొన్నాం. నేడు టెలికాం విప్లవం తెచ్చా, నేడు నాది ఏఐ బాట. ఇప్పటికే రాష్ట్రానికి పది లక్షల కోట్ల పెట్టుబడులు, రాయలసీమకు రాబోయే కాలంలో మరిన్ని కంపెనీలు, సత్యసాయి ఉత్సవాలు ఘనంగా జరిపిస్తాం. సత్యసాయి జిల్లా పెద్దన్నవారిపల్లి ప్రజావేదికలో సీఎం లబ్ధిదారులు ఇండ్లకెళ్ళి స్వయంగా పింఛను పంపిణీ. చూడండి, చేస్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి అజెండాగా పనిచేస్తున్న ప్రభుత్వానికి సహకరించాలంటూ ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కోరారు. గుజరాత్లో ఒకే పార్టీ ప్రభుత్వము ఇరవై ఐదేళ్ల అధికారంలో ఉంది. అందుకే అక్కడ అభివృద్ధి సజావుగా సాగుతుంది. మన రాష్ట్రంలో నేను సీఎంగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధిని గత వైసీపీ ప్రభుత్వం ధ్వంసం చేసింది. ఐదేళ్ల పాటు ధ్వంసమైన వ్యవస్థలను మేము ఎప్పుడూ గాడిలో పెట్టేందుకు కృషి చేస్తున్నామని వివరించారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, ఈ మోదా తుఫాను నష్టాన్ని తగ్గించాము, దీనికి తుఫాను ఫైటర్లందరికీ ధన్యవాదాలు అనేది కూడా చెప్తున్నాడు చంద్రబాబు. దాంట్లో నూట ముప్పై ఏడు మందికి మొమెంటోలు, ప్రశ్నాపత్రాలు కూడా అందజేశాను. ఎందుకంటే వాళ్ళు తుఫాను దాంట్లో ఒక స్ఫూర్తిదాయకంగా చేశారు, కష్టపడారు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మా వాళ్ళది రక్తపాతం, మాది జలపాతం, సుపరిపాలనకు సహకరించండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఇది నిన్న కదిరి నియోజకవర్గంలో తలుపుల మండలం పెద్దన్నవారిపల్లిలో శనివారం నిర్వహించిన ప్రజావేదికకు చంద్రబాబు నాయుడు గారు హాజరయ్యారు. తర్వాత చూస్తే పీ ఫోర్ అనేది పేదల పెన్నది. నేను ఏ కార్యక్రమానికైనా వాయిదా వేస్తాను కానీ ఒకటో తేదీన పేదలకు పింఛనిచ్చే కార్యక్రమాన్ని మాత్రం ఆపబోనని, ఏడాదికి పింఛన్ల కోసం ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేస్తున్న ఏకైక రాష్ట్రం ఏపీ అని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పింఛన్ల కోసమే యాభై వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు వెచ్చించామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎందుకు ఇంకా ఏం చేస్తున్నారంటే, రాష్ట్రాన్ని పునర్నిర్మించి పూర్వవైభవం తీసుకురావడమే లక్ష్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడాయనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఒక చెరువు తెగలేదు, ఈ ఏడాది భారీ వర్షాలు కురిసినా ఒక చెరువు కూడా తెగలేదు, కానీ గత ఐదేళ్లలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది, గుండ్లకమ్మలో గేట్లు పనిచేయలేదు, పులిచింతల్లో గేట్లకు కుందిన వేయలేని పరిస్థితి ఉండేది, ఇప్పుడు తొంభై ఐదు శాతం రిజర్వాయర్లు జలాలతో కలకలాడుతున్నాయి. రాయలసీమ రతనాలసీమ చేస్తానని ఆ రోజే చెప్పా, అదే పట్టుదలతో ముందుకెళ్తున్నా అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, ఫ్రీ బస్సులో వెళ్తున్నారా, నా భర్త గంగయ్య కరోనాలో చనిపోయాడు, అప్పటి నుంచి టీ కొట్టు పెట్టుకొని బతుకుతున్నా, నా ఇంటికి ముఖ్యమంత్రి వచ్చి పింఛను అందించడం సంతోషంగా ఉంది, మా కుటుంబం పరిస్థితిని అడిగారు, ఫ్రీ బస్సులో వెళుతున్నారని ఆరా తీశారు, పెళ్ళిళ్ళయ్యి ఎక్కడో ఉంటున్న కూతుళ్ళను చూడడానికి ఫ్రీ బస్సులో వెళుతున్నాను వెళుతున్న వాళ్ళు వస్తున్నారని చెప్పారు, ఉచిత సిలిండర్లు అందాయని కూడా చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నాడు, ఏమిటంటే అభివృద్ధి కావాలి, డెవలప్మెంట్ కావాలి అని అది కూడా చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే స్త్రీ శక్తి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా దీపం టూ పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఏడాదికి ఇరవై వేలు కేంద్రంతో కలిసి అందిస్తున్నామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి కావాలి, డెవలప్మెంట్ కావాలి. గత ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, కానీ ఇప్పుడు అట్లా లేదు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవడానికి కూడా చేశారు. ఇంకా ఏం ఏంది పరిస్థితి అని చూసుకుంటే ముఠా నాయకులను రాయలసీమలో అణిసివేశాం, హైదరాబాదులో మత విద్వేషాలను తీవ్రవాదాన్ని పూర్తిగా నియంత్రించాం. అందుకే నాపై అలిపిరిలో అలిపిరిలో నన్ను పేల్చారు. వివేకానందరెడ్డి హత్య విషయంలో నిందను అప్పట్లో సీఎంగా ఉన్న నాపై వైసీ వైసీపీ నేతలు వేశారు. వైసీపీ ఒక షేక్ పార్టీ, వాళ్ళ జీవితమే ఒక షేక్. తుఫాను నా వల్లనే వచ్చిందంటూ ఇంతకు మించిన ఫేక్ ప్రచారం ఉంటుందా? కర్నూలులో బస్సు ప్రమాదం జరిగితే ప్రభుత్వంపై బురద చల్లాలని చూశారు. మరో ఘటనలో కమ్మ కాపుల మధ్య కుల విద్వేషాలు రగిలించేలా ఫేక్ ప్రచారం చేశారు. వైసీపీకి ఓ కరపత్రం ఉంది, ఓ ఛానల్ కూడా ఉంది. కానీ ఆ వ్యక్తి జగన్ బయటకు వచ్చి మాకు ఛానల్ లేదు, ఫేక్ పేపర్ లేదు అంటూ ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటాడు. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. చిత్తూరు మేయర్ దంపతుల హత్య కేసులో కోర్టు ఉరిశిక్ష విధించడం దీనికి రుజువని చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించారు. ఇదేనండి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క గుణం చూస్తే వాళ్ళది రక్తపాతం, మాది జలపాతం, సుపరిపాలనకు సహకరించండి అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న మాటలండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్.